అందరికీ నమస్తే. మన కర్తవ్య నిర్వహణకు మనం చేసే చేష్టలు ధర్మంగా, ధర్మయుక్తంగా ఉండాలి. యుక్త విహారం చేయాలి, యుక్తమైన ఆహారము తీసుకోవాలి. మరి ఈ విషయంలో యోగ సిద్ధి పొందడానికి భగవానుడు ఏం చెప్పాడో చూద్దాం. భగవద్గీత ఆరో అధ్యాయము పదిహేడవ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. యుక్తమైన ఆహారం, నడత, కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మెలకువ కలిగి ఉన్న వాడికి మాత్రమే దుఃఖాలను పోగొట్టే ధ్యానయోగం సిద్ధిస్తుంది. దీని యొక్క సంపూర్ణ భావాన్ని గ్రహిద్దాం. ధ్యానానికి చాలా అనుకూలమైన ఆహారము సాత్విక ఆహారం. ఇది ఆయువును, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని వృద్ధి చేస్తుంది. ఎక్కువగా తిని భుక్తాయాసంతోనూ, తక్కువగా తిని ఆకలితోనూ బాధపడక అవసరానికి అనుగుణంగా యుక్తమైన ఆహారము మితంగా తీసుకోవాలి. యుక్తాహారం అంటే శాకాహారం. యుక్తాహారం అంటే సాత్విక ఆహారం. శ్రేష్టతమైన ఆహారం యుక్తాహారం అంటే ఫలాహారం. శ్రేష్టతమైన యుక్తాహారం అంటే ఫలాహారం. ఆకలి ఉన్నప్పుడే తినాలి. ఆకలి ఎంత ఉందో అంతకన్నా రెండు ముద్దలు తక్కువే తినాలి. వారానికి ఒక రోజు నిరాహారిగా ఉండాలి, అంటే ఉపవాసం ఉండాలి. లంఘనం పరమౌషధం కదా. ఇకపోతే స్వప్నం అంటే నిద్ర. మనిషి శారీరక మానసిక అవసరాలకు అనుగుణంగా సరియైన నిద్ర నిద్రించాలి. యోగంతో కూడుకున్న నిద్ర యోగ నిద్ర, సరి అయిన నిద్ర. మన కర్తవ్య నిర్వహణకు మనం చేసే చేష్టలు ధర్మంగా, ధర్మయుక్తంగా ఉండాలి. యుక్త విహారం చెయ్యాలి. పక్కవాడిని కష్టపెట్టి మనం సుఖం పొందడం కాదు, ప్రక్కవాడి సుఖం కూడా మన సుఖంతో కలిసి మిళితంగా ఉంటే అది యుక్త విహారం అవుతుంది. కేవలం మన సుఖం కోసమే మన చేష్ట అయితే అది యుక్తమైనది కాజాలదు. మనం తిరిగే ప్రదేశాలు మానసిక ప్రశాంతతను కలిగించేవిగా, ఇంకా తోడ్పడేవిగా ఉండాలే కానీ ఉద్రేకాలను ప్రకోపింపచేసేవిగా ఉండకూడదు. అదేవిధంగా మనం సరైన జ్ఞానాన్ని అంటే అవబోధను సంపాదించాలి. తన్ను తాను తెలుసుకునే జ్ఞానమే సరి అయిన జ్ఞానం, సరి అయిన అవబోధ. ఈ విధమైన యుక్త యోగం ద్వారా మాత్రమే దుఃఖం హరిస్తుంది. దుఃఖం హరించడానికి యోగ సాధన చేయాలి, యోగ సిద్ధి పొందాలి. అంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, వివరించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.